హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Stories చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోతాం. కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 4. అర్జున్ సంజనని సీరియస్గా చూస్తూ ఉండడంతో ఎందుకు అలా చూస్తున్నారు, అసలు మీరు ఎలా వచ్చారు అర్జున్ గారు అని అడిగింది. అయినా కూడా అర్జున్ సమాధానం ఇవ్వకుండా సోఫాలో నుండి లేచి సంజన దగ్గరికి నడుస్తూ ఉన్నాడు. అర్జున్ ముందుకు నడుస్తూ ఉంటే సంజన వెనక్కి అడుగులు వేస్తూ తలుపు దగ్గరికి వచ్చి ఆగిపోతుంది. అర్జున్ సంజన దగ్గరికి వచ్చి, ఎందుకు నా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఎందుకు నా కాల్స్ కట్ చేస్తున్నావు అని అడిగాడు. సంజనకి ఏం చెప్పాలో తెలియక తల కిందకి వంచి చూస్తూ ఉంది. చెప్పు, నిన్నే అడిగేది, ఎందుకు నా కాల్ లిఫ్ట్ చేయడం లేదు అని బేస్ వాయిస్లో అడిగాడు అర్జున్. నేను మీతో మాట్లాడితే మళ్ళీ పెళ్ళి అంటారు, మీరు నా మీద హోప్స్ పెంచుకుంటారు. నాకు పెళ్ళి మీద, ఈ బంధాల మీద అంతగా ఆశ లేదు అర్జున్ గారు. ప్లీజ్ నా పాటికి నన్ను ఇలా వదిలేయండి. మీరు ఇలా నాకు ఫోన్ చేస్తూ నా చుట్టూ తిరుగుతూ తిరగకండి, నన్ను వదిలేయండి అని అంది సంజన. సంజన మాటలకి కోపం వచ్చిన అర్జున్ సంజన నడుము చుట్టూ చేయి వేసి తనని దగ్గరగా లాగి, ఏంటే మెల్లిగా నువ్వే ఒప్పుకుంటావు అని నీకు ఆలోచించడానికి టైం ఇస్తే ఇలాంటి వెధవ వేషాలు వేస్తున్నావా? నిన్ను వదిలే సమస్యే లేదు. నువ్వు ఎంత వద్దన్నా ఖచ్చితంగా నిన్ను పెళ్ళి చేసుకునే తీరతాను. అదేదో నువ్వు ఒప్పుకుంటే నీకు నాకు బాగుంటుంది. కాదని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం నా సంగతి ఇంకా నీకు తెలియదు సంజన, దాని రిజల్ట్ నువ్వు ఊహించని విధంగా ఉంటుంది అని బేస్ వాయిస్లో అన్నాడు అర్జున్. అర్జున్ సీరియస్గా మాట్లాడడంతో సంజన కళ్ళల్లో నీళ్లతో అలాగే చూస్తూ ఉంది. సంజనని అలా చూసిన అర్జున్ తన కోపాన్ని కొంచెం తగ్గించుకొని, ఎందుకే నాకు కోపం తెప్పిస్తావు, ఒప్పుకోవడానికి నీకు ఏం మాయరోగం వచ్చిందే అన్నాడు అసహనంగా. అయినా కూడా సంజన ఏం సమాధానం ఇవ్వకుండా అలాగే ఉంది సంజన. అర్జున్ తన నడుము చుట్టూ చేయి తీసేసి సంజన మొహాన్ని తన రెండు చేతుల్లోకి తీసుకొని చాలా ప్రేమగా చూస్తూ సంజు అని మెల్లిగా పిలిచాడు. అర్జున్ సంజు అని పిలవడంతో అర్జున్ని అలాగే చూస్తూ ఉంది.
ఏంటే అలా చూస్తున్నావ్? అంత నచ్చానా అని నవ్వుతూ అన్నాడు అర్జున్. సంజన తల అడ్డంగా ఊపుతూ మా నాన్న కూడా అలానే పిలిచేవారు. మీరిప్పుడు అలా పిలిచేసరికి వాళ్ళు గుర్తొచ్చారు అని అంది. అబ్బా ముందు నువ్వు మన పెళ్ళికి ఒప్పుకోవే, సంవత్సరం తిరిగేసరికి మీ నాన్నని నీ చేతిలో పెడతా అన్నాడు అర్జున్. అర్జున్ ఏమన్నాడో అర్థమయ్యేసరికి సంజన అర్జున్ని వెనక్కి నెట్టేస్తుంది. అరే నేను నిజం చెప్తున్నానే, ఒక్కసారి నువ్వు ఒప్పుకొని చూడు, నీకే తెలుస్తుంది. అయినా దానికి పెళ్ళితో అవసరం లేదనుకుంటా. నాకు ఇప్పుడైనా ఓకే, మరి నీకు ఓకేనా అని కళ్ళు ఎగరేస్తూ నవ్వుతూ అన్నాడు అర్జున్. ఆ అర్జున్ గారు, మీరు ఇలా ఎలా మాట్లాడుతున్నారు నాతో? ముందు మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి. అసలు ఎందుకు వచ్చారు మీరు మా ఇంటికి? ఇంకోసారి రాకండి అని కొంచెం కోపంగా అరుస్తుంది సంజన. అంత లేదు పాపా, కాస్త వాయిస్ తగ్గించు. నువ్వు ఒప్పుకునే వరకు నేను ఇలా వస్తూనే ఉంటాను. నిన్ను ఇలా పట్టుకొని ముద్దు పెట్టుకుంటూనే ఉంటాను అని సంజనని దగ్గరికి లాక్కొని అలాగే తన చెంపపై ముద్దు పెట్టి చెప్తాడు అర్జున్. అర్జున్ అలా ముద్దు పెట్టగానే సంజన షాక్ అయ్యి అలానే నిలబడుతుంది. అర్జున్ తనని అలా చూసి మళ్ళీ ఇంకో చెంపపై ముద్దు పెట్టాడు. దాంతో కాస్త రియాలిటీలోకి వచ్చిన సంజన, అర్జున్ గారు ఏం చేస్తున్నారు? సిగ్గుందా మీకు అసలు? నా పర్మిషన్ లేకుండా నన్ను ముద్దు పెట్టుకుంటారా? అసలు నాకు ఇష్టం లేకుండా మీరు ఇలా ఎలా చేయగలుగుతున్నారు అని అరుస్తుంది సంజన. నువ్వు ఎంత అరిచినా ఉపయోగము ఉండదే సంజన, నువ్వు ఒప్పుకునే వరకు ఇది ఇలా రిపీట్ అవుతూనే ఉంటుంది అని ఇంకా ఏమైనా చేస్తే ఏడ్చి చస్తుందేమోనని సంజనని వదిలిపెట్టి మెల్లిగా సింధు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అర్జున్. అర్జున్ వెళ్ళిన తర్వాత సంజన అలాగే నిలబడి ఒక మొగాడి స్పర్శ తనకి మొట్టమొదటగా తెలిసేసరికి కొంచెం అలజడిగా అనిపిస్తుంది తనకి. తర్వాత అయినా నేనేంటి ఇలా అయిపోతున్నాను, అర్జున్ గారేంటి ఇలా అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు, ఇంకొకసారి ఇలా చేయొద్దు అని చెప్పాలి అని అనుకొని ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్కి వెళ్ళిపోతుంది ఆమె. అర్జున్ సింధు వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి సింధు వినయ్ అక్కినేని ఆడిపిస్తూ ఉన్నారు. వస్తున్న అర్జున్ని చూసిన అక్కి మామా అని అరుస్తూ ఉన్నాడు. అక్కి అలా పిలవడంతో సింధు వినయ్ ఇద్దరు అర్జున్ని చూశారు. రేయ్ నువ్వేంట్రా ఇలా సడన్గా ఎప్పుడొచ్చావు, కార్ సౌండ్ కూడా రాలేదేంటి అని అడిగాడు వినయ్. ఏ ఇప్పుడు ఆ విషయాలేమీ డీటెయిల్గా చెప్పకపోతే నన్ను ఇంట్లోకి రానివ్వవా బావా అన్నాడు అర్జున్.
నువ్వుండు వినయ్, నువ్వు రా అన్నయ్య అని పిలుస్తుంది సింధు అర్జున్ని. అర్జున్ వచ్చి అక్కీని ఎత్తుకొని ఏంట్రా ఏం చేస్తున్నావ్ అని వాడిని అడిగాడు. నువ్వు కూర్చో అన్నయ్య, నేను కాఫీ తీసుకొస్తానని సింధు వెళ్ళింది. ఇప్పుడు చెప్పరా బామ్మర్ది, ఏంటి సంగతి? తమరు రాకకి కారణమేమిటో తెలుసుకోవచ్చా అని అడిగాడు వినయ్. ఏరా నీకు తెలుసుకునే వరకు ఆత్రం ఆగడం లేదా? ఏమిటో చెప్పేవరకు ఆగలేవా అన్నాడు అర్జున్. అది అంతా తర్వాత, అబ్బా ముందు నువ్వు చెప్పరా. మీ చెల్లి నా ఫోన్ లిఫ్ట్ చేయట్లే బే, కొంచెం మనం అంటే ఏంటో కాస్త చూపిద్దామని వచ్చా. ఇప్పుడే తన దగ్గరికి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేయకపోతే దాని తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో కాస్త వివరించి చెప్పి వచ్చాను అన్నాడు అర్జున్. చెప్పి వచ్చావా చూపించి వచ్చావారా అని అడిగాడు వినయ్. రేయ్ నువ్వు చిన్న పిల్లాడివి, ఇలాంటి విషయాలు నువ్వు అడగకూడదు, నేను చెప్పకూడదు. రే అంటే ఏదో చేసే వచ్చావన్నమాట. ఇక తమరు కాస్త మూస్తే బాగుంటుంది. ఏంటో? నీ నోరు అని సింధు తీసుకువచ్చిన జ్యూస్ తాగుతున్నాడు అర్జున్. సరేరా నాకు కాస్త వర్క్ ఉంది, నేను రూమ్కి వెళ్తాను అని అక్కినేని సింధుకి ఇచ్చేసి కారులో ఉన్న తన ల్యాప్టాప్ తీసుకొని పైన ఉన్న రూమ్కి వెళ్ళాడు అర్జున్. అర్జున్ పైకి వెళ్ళాక ఏంటి వినయ్, అన్నయ్య ఇప్పుడు వచ్చినా మనకి కాల్ చేసి వస్తాడు కదా, మరి ఇప్పుడేంటి ఇలా సడన్గా అంటుంది సింధు. మీ అన్నయ్యకి మేము మీ వదిన మీద గాలి మళ్ళిందిలే, అందుకే చెప్పా చేయకుండా వచ్చాడు. అవునా, మరి అన్నయ్య సంజనని ప్రేమిస్తున్న విషయం చెప్పేశాడా? హా, వీడు చెప్పాడంట, కానీ సంజన ఒప్పుకోవడం లేదట, నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పేసింది అంట. కానీ మీ అన్న ఊరుకునే రకం కాదుగా, అందుకే వాడి ప్రయత్నాలు వాడు చేస్తున్నాడు అన్నాడు వినయ్. అయినా ఈ సంజన కూడా ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఒక్కతే బతుకుతుంది, తనకి కూడా ఒక తోడు కావాలి కదా, ఇలా పెళ్ళి వద్దు అని భీష్మించుకొని కూర్చుంటే ఎలా వినయ్ అంది సింధు. తనకి ఏర్పడిన పరిస్థితులు అలాంటివి సింధు, తనని కూడా మనం బలవంతంగా ఒప్పించలేం కదా.
హా, అది కూడా కరెక్టే వినయ్. చూద్దాం మీ అన్నయ్య తనని ఎలా ఒప్పిస్తాడో. కానీ నువ్వు డిన్నర్ ప్రిపేర్ చెయ్. వాడు ఎప్పుడు తిన్నాడో ఏమో అసలే వాడికి వర్క్ ఉంటే చాలు ఇంకా ఎవరూ కనపడరు. లంచ్ కూడా చేశాడో లేదో అన్నాడు వినయ్. సరే వినయ్ అని సింధు వంట చేయడానికి కిచెన్లోకి వెళ్ళింది. అక్కిని వినయ్ ఆడిస్తూ నేను కూడా ఓసారి సంజనతో మాట్లాడాలి అని అనుకున్నాడు. రాత్రి అందరూ డిన్నర్ చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళారు. అక్కడ సంజన కూడా డిన్నర్ చేసి పడుకోవడానికి తన రూమ్కి వెళ్ళి అక్కీని చూసి, 2 రోజులు అవుతుంది ఈ అర్జున్ గారు టెన్షన్ వల్ల వాడి దగ్గరికి వెళ్ళడమే కుదరలేదు. రేపు వెళ్ళాలి అనుకొని ఇక పడుకుంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.